నా ప్రియమైన సోదర సోదరిమణులారా, ఇటీవల కాలంలో కార్టూనిస్టులను, అదేవిధంగా సోషల్ మీడియాలో లేదా కమేడియన్స్ పైన కామెంట్ ఏదైనా చేసినప్పుడు దానిపైన కేసులు పెడుతున్నటువంటి నేపథ్యంలో నేను మీతో నా అభిప్రాయాలు పంచుకుంటున్నాను. దీనికి టైటిల్ అసమ్మని అసమ్మతిని అణిచివేయడం, ప్రజాస్వామ్యాన్ని బలహీనపరచడం, అదేవిధంగా బలహీనపడుతున్నటువంటి న్యాయ వ్యవస్థ, డ్రిఫ్టింగ్ జ్యుడిషియరీ, మనం మన రాజ్యాంగాన్ని తిరిగి పొందేటువంటి ఒక నిర్ణయాత్మకమైనటువంటి గడియలు అనేటువంటి క్యాప్షన్ పైన మీతో నా అభిప్రాయాలు నేను పంచుకుంటున్నాను. మిత్రులారా, కార్టూన్లు నేరాలైనప్పుడు, ట్వీట్లు మరియు నాటకాలు జైళ్ళకు దారితీసినప్పుడు అది ప్రజాస్వామ్యం కాదు. ఇది ప్రజాస్వామ్యం ముసుగులో చిరునవ్వుతో కూడినటువంటి నియంతృత్వం. ఏదైనా నిజమైనటువంటి ప్రజాస్వామ్యంలో వివిధ రూపాల్లో వాక్ స్వాతంత్ర్యము, వ్యక్తీకరణ స్వేచ్ఛ మరియు భిన్నాభిప్రాయాన్ని వ్యక్తపరచడం అనేది ప్రజాస్వామ్యం యొక్క నిజమైనటువంటి అర్థం మరియు ఈ మన పౌర జీవితానికి మూలస్తంభం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది sub clause one sub clause ఏలో పొందుపరచబడినటువంటి ప్రాథమిక హక్కు అధికారంలో ఉన్నవారిని విమర్శించేదానికి, భిన్నాభిప్రాయాలను వ్యక్తపరిచేదానికి, అసమ్మతిని వ్యక్తపరిచేదానికి, అంతేకాకుండా మరి వ్యంగ్యము, కార్టూన్లు, కవిత్వము, హాస్యనాటకాలు, వీడియోలు లేదా డిజిటల్ వ్యాఖ్యానాల ద్వారా వారి యొక్క చర్యలను ఎండగట్టేదానికి అలా చేసే హక్కు పౌరులకు ఇవ్వబడింది. చారిత్రాత్మకంగా భారతదేశం భిన్నాభిప్రాయాలను గౌరవంగా స్వీకరించింది మరియు ఆ సూత్రాన్ని గర్వంగా నిలబెట్టింది. మనం గుర్తు చేసుకుందాం, ప్రఖ్యాత కార్టూనిస్టు ఆర్కే లక్ష్మణ్ తన వ్యంగ్య చిత్రాల ద్వారా ఆనాటి ప్రధానమంత్రులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ అయినా, ఇందిరాగాంధీ అయినటువంటి ప్రధానమంత్రులను, అలాగే ఇతర నాయకులను తరచుగా విమర్శించేవాడు. అయినప్పటికీ ఆ నాయకులు దానిని తేలికగా తీసుకొని కార్టూన్లను చూసి నవ్వి విమర్శలను తమకు హెచ్చరికగా తీసుకొని తీసుకునేటువంటి గొప్ప రాజకీయ పరిణితిని ప్రదర్శించారు. వారు ఎప్పుడూ ప్రతీకారానికి పాల్పడలేదు లేదా వారిపైన కేసులు పెట్టలేదు. ఎందుకంటే ఈ భిన్నాభిప్రాయాన్ని లేకపోతే అసమ్మతిని ఏనాడు కూడా ప్రజాస్వామ్యంలో నేరంగా చూడలేదు. అది ప్రజాస్వామ్య ప్రక్రియలో ఒక భాగమని చెప్పి వాళ్ళు భావించారు. కానీ నేడు ఆ సంస్కృతి విచ్ఛిన్నమైనట్లు మనకు కనపడతా ఉంది. ఈరోజు ఒక కార్టూన్ ఒక ఎఫ్ఐఆర్కు దారి తీయవచ్చు, ఒక ట్వీట్ పోలీస్ చర్యకు దారి తీయవచ్చు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పాలనలో, మరి ముఖ్యంగా మోడీ పాలనలో భిన్నాభిప్రాయాలను దేశద్రోహంగా పరిగణిస్తూ ఉన్నారు. కునాల్ కమ్రా వంటి యూట్యూబర్లు మరి హాస్యనటులు బెదిరింపులు మరియు పోలీస్ చర్యలను ఎదుర్కొంటున్నారు.
విద్యార్థులు, జర్నలిస్టులు మరియు పౌర సమాజ కార్యకర్తలను బహుళ ఎఫ్ఐఆర్లు, యూఏపీఏ కేసులు, జైలులో మరి అదేవిధంగా మగ్గించడం లేదా నిరంతరమైనటువంటి కేసులతో వేధింపులకు వివిధ ప్రభుత్వ దర్యాప్తు సంస్థల ద్వారా వారిని గురి చేస్తూ ఉన్నారు. ప్రస్తుత వాతావరణంలో ఉన్నత న్యాయ వ్యవస్థ పాత్ర కూడా చాలా ఆందోళనకరంగా మారుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఉన్నత న్యాయ వ్యవస్థ, ముఖ్యంగా గౌరవనీయ సుప్రీంకోర్టు, మరి ఈ దేశం సుప్రీంకోర్టు వారికి అందరికీ కూడా నమస్కారాలు చేస్తూ గౌరవంతో నేను చెప్తున్నాను, ప్రాథమిక హక్కులకు అంతిమ రక్షకుడిగా మరియు రాజ్యాంగము, వాక్ స్వాతంత్రము, వ్యక్తీకరణ స్వేచ్ఛ మరియు అసమ్మతిని వెలుబుచ్చేటువంటి హక్కును కాపాడుతుందని ప్రజలు ప్రగాఢంగా భావిస్తూ ఉన్నారు. అయితే ఇటీవల సంవత్సరాల కాలంలో కొంత కార్యనిర్వాహక వర్గానికి లేదా ప్రభుత్వానికి మరి ఈ యొక్క న్యాయ వ్యవస్థ కూడా అనుకూలంగా వ్యవహరిస్తుందని లేదా వారి యొక్క ప్రభుత్వ భావనకు మరి ఈరోజు వారు సపోర్ట్ చేస్తున్నట్లు ఒక భావన ఏర్పడుతూ ఉంది అంటూ విరుద్ధమైనటువంటి సంకేతాలు కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. ఉదాహరణకు ఇటీవల సుప్రీంకోర్టు రెండు రోజుల వ్యవధిలో అంటే జూలై పద్నాలుగు మరియు జూలై పదహైదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చేసినటువంటి వివిధ కేసుల్లో పరిశీలనలో వ్యాఖ్యలలో గౌరవనీయులైన justice B V Nagarathna, justice K V Viswanatham, గౌరవనీయులైన justice Sudhanshu Dhulia and justice Arvind Kumar మరియు జస్టిస్ సూర్యకాంత్ మరియు జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీలతో కూడినటువంటి ధర్మాసనాలు సోషల్ మీడియా పోస్టులు, కామెడీ కంటెంట్ మరియు అవగా అవమానకరమైనటువంటి కొన్ని కార్టూన్కు సంబంధించిన విషయాలను, అంటే ఈ కేసులు ఎవరివంటే కోల్కతాకు చెందినటువంటి వజహత్ ఖాన్, రణవీర్ అలహాబాదియా మరి ఆశీష్ చంచలాని మరి కార్టూనిస్ట్ హేమంత్ మాల్వియా వంటి యూట్యూబర్లకు సంబంధించిన కేసులు విచారించేటప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు దుర్వినియోగం పెరుగుతూ ఉందని చెప్పి ఆందోళన వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. ఆ కేసులలో సంబంధిత పిటిషనర్లకు వారికి రిలీఫ్ ఇచ్చింది, వాళ్ళకు ఉపశమనం కల్పించింది. అదే సమయంలో పౌరులకు మార్గదర్శకాలు జారీ చేయాలా, ఈ యొక్క భావ ప్రకటన స్వాతంత్ర స్వేచ్ఛను ఈరోజు సరే సరే మరి దాని దుర్వినియోగం చేయకుండా మార్గదర్శకాలు జారీ చేయాలన్నటువంటి అవసరాన్ని మరి కోర్టు మరి గట్టిగా సూచించింది. అటువంటి మార్గదర్శకాలు అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, మరి గౌరవనీయ కోర్టు వారు కూడా ఈ మార్గదర్శకాలు ఏదైతే గైడ్ లైన్స్ అవే రాజ్యాంగ సూత్రాలకు అనుగుణంగా ఉండాలి మరియు స్వేచ్ఛ, సమానత్వం ఈ బాధ్యతలు రెండింటిని ప్రతిబింబించాలని కోర్టు పేర్కొన్నది. న్యాయస్థానం ఇట్లు బారుతో సహా అంటే న్యాయవాద సంఘాలతో సహా అన్ని వాటాదారుల నుండి సూచనలను కూడా ఆహ్వానించింది. మరియు స్వేచ్ఛ మరియు విధిని రెండింటిని అంటే ఫ్రీడమ్ అండ్ డ్యూటీ రెండింటిని సమతుల్యం చేసే, బ్యాలెన్స్ చేసేటువంటి ఒక చట్టాన్ని పరీక్షించాలా, తయారు చేయాలనుకునేది. కానీ అదే సమయంలో కోర్టు ఏం చెప్పిందంటే కోర్టు పరిగణించే ఏ మార్గదర్శకాలైనా కూడా ఎవరు కూడా దుర్వినియోగం చేయకూడదని కూడా హెచ్చరించింది అని చెప్పి ఇటువంటి మార్గదర్శకాలు అవసరమనేటువంటి ఒక సూచన మరి ప్రతిపాదన ఈరోజు సుప్రీంకోర్టు వారు చేశారు. కానీ ఈ యొక్క ప్రతిపాదనలో లేదైతే ఈ పరిశీలన లేదు, వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ ఈ ధర్మాసనాలు చేసినటువంటి ఇవి ఈ వాక్ స్వేచ్ఛ మరియు భావ ప్రకటన స్వేచ్ఛను సమర్థిస్తూ ఇంతకుముందు గౌరవ సుప్రీంకోర్టు ఇతర ధర్మాసనాలు ఇటీవల కాలంలోనే ఇచ్చిన తీర్పులకు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో గౌరవనీయ న్యాయమూర్తి అభయ్ ఓకా మరియు న్యాయమూర్తి ఉజ్జల్ భయాన్ ల ధర్మాసనం ఇన్స్టాగ్రామ్లో ఒక కవితను పోస్ట్ చేసినందుకు కాంగ్రెస్ ఎంపీ పైన ఒక ఎఫ్ఐఆర్ను బుక్ చేస్తే, రిజిస్టర్ చేస్తే దాన్ని కొట్టేసింది. అప్పుడు అప్పుడు ఆ సందర్భంలో వారు సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారంటే, ఆ కంటెంట్ నచ్చకపోయినా ప్రాథమిక హక్కులను కాపాడాల్సిన బాధ్యత కోర్టు పైన ఉంది అని చెప్పి స్పష్టం చేసింది. ఇంకా చట్టం యొక్క అమలు సంస్థలు అసురక్షిత లేదా అసహన మనసుల దుష్కోణం నుండి కాకుండా ఒక బలమైనటువంటి సహేతుకమైనటువంటి పౌరుడు ఆలోచన కలిగినటువంటి పౌరుని యొక్క దృష్టి నుండి ఆ ప్రసంగాలు కానీ, కార్టూన్లు కానీ, వాటిని అదేవిధంగా జోక్స్ కానీ ఏదైనా కానీ అంచనా వేయాలని చెప్పి కోర్టు స్పష్టంగా పేర్కొంది. మరి అదే ధర్మాసనం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున విశ విశాల్ దద్లాని మరియు తెహసీన్ పూన్వాలాపై వారిపై ఉన్న ఎఫ్ఐఆర్ను రద్దు చేసిన తర్వాత కూడా ఒకరొకరికి పది లక్షలు జరిమానా విధించినటువంటి పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు, అంటే వాళ్ళు కూడా ఈ కార్టూన్ల విషయంలో అక్కడ మరి హైకోర్టు వాళ్ళకు రిలీఫ్ ఇస్తూనే ఎఫ్ఐఆర్ రద్దు చేస్తూనే ఫైన్ వేసింది, మీరు ఇట్లాంటి పనులు చేయకూడదని. కానీ అది కూడా తీసేసి ఆ సుప్రీంకోర్టు ధర్మాసనం క్లియర్గా ఏం చెప్పిందంటే, కోర్టు విధి నైతిక పోలీసింగ్ చేయడం కాదు, it is not the duty of the court to do moral policing అని హెచ్చరించింది. సో ఈ విధంగా విభిన్నమైనటువంటి అభిప్రాయాలను వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ గందరగోళంలో మరి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది గౌరవనీయ శ్రీ దుష్యంత్ దవే కూడా ఒక కఠినమైనటువంటి హెచ్చరిక చేశాడు. ఆయన ఇటీవల మాట్లాడుతూ ఒక సందర్భంలో మోడీ ప్రభుత్వంలో వరుసగా వచ్చినటువంటి ప్రధాన న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వారు దాదాపు ప్రభుత్వంతో రాజీపడ్డారని, న్యాయ వ్యవస్థ, చట్టపాలన మరియు సంస్థ పతనానికి ఈరోజు అతిపెద్ద కారణంగా మారుతుందని చెప్పి చాలా వేదనను వెలిబుచ్చాడు. ఇది ఒక యాదృచ్ఛిక వ్యాఖ్య కాదు, ఏదో క్యాజువల్ రిమార్క్ కాదు. న్యాయ వ్యవస్థలో కూడా పెరుగుతున్నటువంటి ఇటువంటి భ్రమ ఈరోజు ఇది మనకు ప్రతిబింబిస్తుంది. అంతేకాకుండా మిత్రులారా, ఇటీవల మోడీ ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT చట్టం section seventy nine clause two B కింద సహయోగ్ అనేటువంటి పోర్టల్ను సృష్టించింది. ఈ IT చట్టంలోని సెక్షన్ అరవై తొమ్మిది కింద ఉన్నటువంటి భద్రతా చర్యలు ఏవైతే మనకు ఈ యొక్క ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ను ప్రొటెక్ట్ చేసేటువంటి లేకపోతే ఎక్స్ప్రెషన్ ప్రొటెక్ట్ చేసేటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నావో ఆ నిబంధనలను దాటవేస్తూ దీనిని మరి ఈ ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫారంలో ఏదైనా ఒక కంటెంట్ను పోస్ట్ చేసే ముందు దానికి తగిన ప్రక్రియ అవసరమైనటువంటి తొలగింపు అభ్యర్థనను నిర్వహించడానికి అని చెప్పి ఈ సహయోగ్ పోర్టల్ అంటే ఏది పెట్టాలా, ఏది పబ్లిష్ చేయాలా, ఏది పబ్లిష్ చేయకూడదు సోషల్ మీడియా లేదా ట్విట్టర్ లాంటి ఈ ప్లాట్ఫామ్స్లోని దాంట్లో మరి ఈ యొక్క ట్విట్టర్ ఏం చేసిందంటే, ఎక్స్ గతంలో ట్విట్టర్ అని పిలిచేవారు, కర్ణాటక హైకోర్టులో ఈ సహయోగ్ పోర్టల్ను రూపొందించడాన్ని సవాలు చేస్తూ ఒక రిట్ పిటిషన్ దాఖలు చేసింది. ఆ కేసులో కేంద్ర ప్రభుత్వము తన చర్యను సమర్థించుకుంటూ సుదీర్ఘమైనటువంటి అఫిడవిట్ దాఖలు చేసింది. ఆ అఫిడవిట్ గాన చదివితే మనకందరికీ అర్థమయ్యేది ఏముందంటే, ఈ యొక్క ప్రభుత్వము భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ను, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని అండ్ డిసెంట్ను తప్పనిసరిగా అరికట్టాలనేటువంటి దాని యొక్క ఉద్దేశం ఆ అఫిడవిట్లో మనకు స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా మహారాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు జూలై పదవ తారీఖున అసెంబ్లీలో మహారాష్ట్ర ప్రజా భద్రతా బిల్లును కూడా ఆమోదించింది. ఇది భారతదేశాన్ని ఒక బహిరంగ సమాజంగా, అంటే ఒక ఓపెన్ సొసైటీగా ఉండేటువంటి దాన్ని, ఆ యొక్క దాన్ని ఆ కల్చర్ను ప్రమాదంలో పడవేస్తుంది. దాని దుర్వినియోగం అవకాశం మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇది స్వేచ్ఛ మరియు ప్రజాస్వామ్యానికి ప్రమాదాన్ని సూచిస్తూ ఉంది. ఏ ఆలోచన విధానమైనా, ఏ భావ వ్యక్తీకరణ అయినా అవి పాలక పార్టీకి వ్యతిరేకంగా ఉంటే నియంత్రించబడాలన్నటువంటి ఆలోచన భారతదేశం యొక్క ఓపెన్ సొసైటీకి తీవ్రమైన ప్రమాదాన్ని కలిగిస్తుందని చెప్పి ప్రముఖ ఆంగ్ల దినపత్రిక ది హిందూ సంపాదకీయం రెండు ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదులో మరి స్పష్టంగా పేర్కొనడం కూడా జరిగింది. ఈ పరిస్థితుల్లో చట్టపరమైనటువంటి ఇప్పటికే చట్టపరమైనటువంటి అనేక రక్షణలు ఉన్న వాటన్నిటినే దాటవేస్తూ, వాటన్నిటిని తొక్కేస్తూ, పలుచన చేస్తూ, రాజ్యాంగాన్ని పలుచన చేస్తూ, అదేవిధంగా వ్యవస్థలను, సంస్థలను కూడా బలహీనపరుస్తూ, ప్రజాస్వామ్యాన్ని బలపీ బలహీనపరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వ పోకడలకు ఇక వాక్ స్వేచ్ఛ, భావ ప్రకటనా స్వేచ్ఛను నియంత్రించడానికి, డిసెంట్ నియంత్రించడానికి మార్గదర్శకాలను రూపొందించేటువంటి అధికారం ఇస్తే కలిగిన పరిణామాలు మనం ఊహించుకోవాలి. ఇది ఇప్పటికే భావ వ్యక్తీకరణ మరియు భిన్నాభిప్రాయ స్వేచ్ఛపై దాడి చేసి అణచివేస్తున్నటువంటి ఒక వ్యక్తికి కత్తిని అప్పగించడంతో సమానం అని చెప్పి ఈ సందర్భంగా మనం గమనించాలి. కాబట్టి మనమంతా స్పష్టంగా మనం మాట్లాడుకుందాం. ఈ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యము, అదేవిధంగా మరియు భిన్నాభిప్రాయము, డిసెంట్ హక్కు, ఈ నియంత్రించడానికి రూపొందించే మార్గదర్శకాలు సమాజాన్ని రక్షించడానికి ఉద్దేశించబడకపోతే అవి సమాజం యొక్క గొంతును నొక్కివేయడానికి, నిశ్శబ్దం చేయడానికి బలమైనటువంటి సాధనాలుగా దుర్వినియోగం చేయబడేటువంటి అవకాశం అధికంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వివిధ బెంచులు వెలువచ్చినటువంటి అభిప్రాయాలు, మార్గదర్శకాలు కంపల్సరీగా మన యొక్క కంటెంట్ స్పీచ్ని కానీ, భావ ప్రకటనను కానీ, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ను సరైన రీతిగా టు సమతుల్యం చేసే విధంగా విధులు బాధ్యతలతో అన్నట్లు మాట్లాడితే అదొక్కటి చాలు. దాన్ని దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు మరి గవర్నమెంట్ కాన అటువంటి పవర్ ఇస్తే సదరు మార్గదర్శకాలను ప్రాథ మరియు ప్రాథమిక హక్కులను అతిక్రమించినప్పుడు, మరి ఆ విధంగా చేసేటువంటి అవకాశం ఉన్నప్పుడు, న్యాయ వ్యవస్థ సంకోచించినప్పుడు, లేకపోతే న్యాయ వ్యవస్థ మరి మౌనంగా ఉన్నప్పుడు, ఇండిఫరెంట్గా ఉన్నప్పుడు, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య ద్వేషపు ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యము మరియు మన రాజ్యాంగంలో ఏమి మిగులుతుంది?
అది మనం ఆలోచించాలి. ఉన్నత న్యాయ వ్యవస్థ తన రాజ్యాంగ ఆదేశానికి మళ్ళీ కట్టుబడే విధంగా మన మన రాజ్యాంగాన్ని పరిరక్షించే పరిరక్షకుడుగా రాజ్యాంగంలో పౌరులకు ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులు, ఈ హక్కులు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి ఈ యొక్క లక్ష్యాన్ని సాధించే విధంగా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, భావ ప్రకటన స్వేచ్ఛ, స్వాతంత్రాన్ని, అదేవిధంగా మరి అసమ్మతిని వెలిబుచ్చి అసమ్మతిని వెలిబుచ్చి విమర్శించే హక్కును మరి తీసుకు దాన్ని ఆ విధంగా ప్రొటెక్ట్ చేసి రక్షించే విధంగా తన యొక్క ఆలోచనను మరి మా ఈరోజు మౌల్డ్ మార్చ మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది అని చెప్పి సందర్భంగా మనం గుర్తు చేయాలి. ఎందుకంటే ఉన్నత వ్యవస్థ ప్రేక్షకుడుగా లేదా నిశ్శబ్ద సహచరుడుగా, సైలెంట్ అకంప్లీస్గా ఉండే విధంగా రాజ్యాంగము అత అధికారం ఇవ్వలేదు. ఒక స్వతంత్ర వ్యవస్థగా ఈ రాజ్యాంగ సంరక్షకుడిగా మరి న్యాయ వ్యవస్థ తన బాధ్యతను నిర్వహించాలి. నేడు భారతదేశం నిజంగా చెప్పాలంటే ఒక డిఫైనింగ్ మూమెంట్, ఒక నిర్ణయాత్మకమైనటువంటి గడియలను ఎదుర్కొంటా ఉంది. మనం మన రాజ్యాంగాన్ని తిరిగి పొందాలా. భావ ప్రకటనా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యం మరి అసమ్మతి హక్కును పునరుద్ఘాటి పునరుద్ఘాట పునరుద్ఘాటించాలా. దానికి స్వతంత్ర న్యాయ వ్యవస్థ అండగా నిలబడాలా. అంతేకాకుండా మనం కూడా ఇలా అట్లా ఆ విధంగా అదే అదే విధంగా పౌరులు కూడా తమ బాధ్యతలను గుర్తెరిగి మనం ఏం మాట్లాడుతున్నాం, సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేస్తున్నాం, మరి అదేవిధంగా ఎటువంటి కార్టూన్స్ వేస్తూ ఉన్నాం, నిజమైనటువంటి కార్టూన్లో మంచి కంటెంట్ ఉందా, ఆ కంటెంట్ వల్ల ఎవరు ఆ కంటెంట్ వల్ల అనవసరమైనటువంటి ద్వేషాలు కానీ ఏదైనా కానీ, అంటే ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం ఈ యొక్క మతపరమైన విద్వేషాలు, కులపరమైనటువంటి విద్వేషాలు, అంతేకాకుండా రాజకీయ ప్రత్యర్థులపైన వ్యంగ్యాస్త్రాలు వేసేటప్పుడు ఆ వ్యంగ్యాస్త్రం కూడా విత్ ఇన్ the reasonable లిమిట్స్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఆ విధంగా లేకపోతే ఈ గైడ్ లైన్స్ గాన పేరిట వారి ప్రభుత్వానికి అధికారం ఇస్తే మనం అందరం కూడా చట్టపరమైనటువంటి భాషలో చుట్టబడినటువంటి ఒక నిరంకుశ మెజారిటీవాద మతోన్మాద పాలనలోనికి మరింతగా దిగజారిపోతాము. కాబట్టి మనం జాగ్రత్త పడాల్సిన సమయం ఇది, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఇది, మన హక్కులను కాపాడుకోవాల్సిన సమయం ఇది. మరి ఈ సందర్భంగా గౌరవ న్యాయ వ్యవస్థ కూడా తన యొక్క రాజ్యాంగ మ్యాండేట్కు కట్టుబడి ఉండే విధంగా మనమందరం కూడా మరి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్, జై రాజ్యాంగం.